Fifth time. Take a long breath. Last time. Only పొట్టను ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఆడిస్తూ ఉండండి చాలు. స్ట్రైట్గా కూర్చోవాలి. మీరు ఇలా కూర్చుంటున్నారు, ఇలా కూర్చోకూడదు. ఎప్పుడైనా ఇలా కూర్చోవాలి. అప్పుడు ఈ హ్యాండ్స్ ఏం తెలుసా, ఇక్కడ నుంచి ఇక్కడికి మనం పెట్టేసరికి మన స్పైన్ స్ట్రైట్గా అయిపోతుంది. ఈ చాలా మందికి అంటే మీరు స్టార్టింగ్ కాబట్టి మీకు ఇలాగే వస్తుంది అనేది. ఇక్కడ ఏంటంటే బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అయింది. నేనేం చెప్తున్నానంటే ఓన్లీ బ్రీత్ అవుట్, పొట్టను మాత్రమే ముందుకి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి. చాలా మంది స్కూల్కి వచ్చేటప్పుడు ఇది ఒకటి మీరు ప్రాక్టీస్ చేశారంటే ఏం జరిగిందంటే, స్కూల్కి వస్తారు కదా మీరు, స్కూల్కి వచ్చేసరికి చాలా మంది స్కూల్కి వచ్చాక వాష్రూమ్ స్టార్ట్ అయ్యింది మధ్యలో. కొంతమంది ఎగ్జామ్ రాస్తున్న టైంలో అలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా స్కూల్కి వచ్చే దారిలో. కానీ ఆ ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఉదయం లేకగానే ఒక గ్లాస్ వాటర్ని హాట్ వాటర్ తీసుకొని నిదానంగా హాట్ వాటర్ గోరువెచ్చగా, హాట్ వాటర్ అంటే నోరు కాలిపోయేలాగా కాదు, జస్ట్ గోరువెచ్చగా వామ్ వాటర్ తీసుకొని తాగేసేసి బ్రష్ చేసేటప్పుడు చాలా మంది నిల్చొని చేస్తారు. మరి మన పల్లెటూరులో పూర్వం ఎలా చేసేవాళ్ళు బ్రష్ చేయడం అంటే కోర్స్ పందికొల్లనే అంటారులే, ఇప్పుడైతే ఎవరైనా చేయం కదా. కానీ ఎలా చేస్తారు వాళ్ళు, వాళ్ళు పనిమాల ఏం నించొని ప్యారలల్గా ఉండాలి, చెస్ట్ టచ్ అవ్వకూడదు. మీరు పైకి తీసుకున్నారు, బ్రీత్ తీసుకున్నారు, బ్రీత్ అవుట్ చేస్తూ కిందకి దిగాలి. హ్యాండ్స్ తాడాసనం, బోత్ హ్యాండ్స్ అప్, రెండు చేతులు రెండు చెవులు పక్కనే ఉంచాలి. అలా బ్రీత్ తీసుకుంటూ అప్. హస్త ఉత్తానాసనం, హాఫ్ బ్రీత్ తీసుకొని వెనక్కి స్ట్రెచ్ అవ్వాలి, హాఫ్ బ్రీత్ తీసుకొని వెనక్కి స్ట్రెచ్ అవ్వాలి. తాడాసనం, బోత్ హ్యాండ్స్ అప్, రెండు చేతులు రెండు చెవులు పక్కనే ఉంచాలి. అలా బ్రీత్ తీసుకుంటూ ఉండాలి. కంప్లీట్ గా బ్రీత్ తీసుకోవాలి. బ్రీత్ అవుట్ చేస్తూ పాదహస్తాసనం. ఇక్కడ షోల్డర్స్ దగ్గర హ్యాండ్స్ లాక్ అయ్యి బాడీ కిందకి దిగాలి. హెడ్ షోల్డర్స్ రెండు లోపలికి ఉండాలి, చిన్ నీకు టచ్ అవ్వాలి. ఉత్కటాసనం, సిట్టింగ్ పొజిషన్, సిట్టింగ్ పొజిషన్. పర్వతాసనం, both legs back, both legs sit bones, both legs back. Sit bones ఆకాశానికి స్ట్రెచ్ చేసుకోవాలి. లోపల బెల్లిని చూస్తూ ఉండాలి. హెడ్ డౌన్ చేసి బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి పర్వతాసనంలో. అశ్వ సంచలనాసనం.
అలా బ్రీత్ తీసుకుంటూ right leg forward, right leg forward, head raise చేసి చూస్తూ ఉండాలి. Running race position. అలా బ్రీత్ తీసుకుంటూ ఏకపాద ప్రసారాసనం. బోత్ హ్యాండ్స్ అప్, రెండు చేతులు రెండు చెవులు పక్కనే ఉంచాలి. రెండు చేతులు రెండు చెవులు పక్కనే ఉండాలి. బాడీ వెయిట్ కంప్లీట్ గా కిందకి దిగాలి. అశ్వ సంచలనాసనం, running race position, running race position. Chaturanga Dandasana, both legs back, both legs back, Chaturanga Dandasana. Shashankasana, knee bend చేసి బాడీని కంప్లీట్ గా బ్యాక్ కి తీసుకెళ్లి అప్పర్ బాడీని గ్రౌండ్ కి టచ్ చేయాలి. పాదాలు వెనక్కి తిరిగి ఉండాలి శశాంకాసనంలో. అలా బ్రీత్ తీసుకుంటూ ఆ క్యాట్ పోజ్ లో వచ్చేసి అష్టాంగాసనం చేయాలి. పుష్ అప్ పొజిషన్ అయినా చేయాలి. ఇది రాకపోతే అది చేయండి, పుష్ అప్ పొజిషన్. భుజంగాసనం, స్నేక్ పోజ్. అలా బ్రీత్ తీసుకుంటూ అప్. భుజంగాసనం, స్నేక్ లాగా. భుజంగం అంటే పాము కదా, స్ట్రైట్ గా ముక్కు సూటిగా చూస్తూ ఉండాలి. పర్వతాసనం, బ్రీత్ అవుట్ చేస్తూ హెడ్ డౌన్ చేసి లోపల బెల్లి చూస్తూ ఉండాలి. హిప్ బోన్స్ ఆకాశానికి స్ట్రెచ్ అవ్వాలి. పాదాలు కంప్లీట్ గా గ్రౌండ్ కి టచ్ అవ్వాలి. ఇక్కడ హ్యాండ్స్ మాత్రమే వెనక్కి స్ట్రెచ్ చేసుకుంటూ ఉండాలి. అశ్వ సంచలనాసనం, right leg forward,
Left leg back.
Okay, left leg forward, head raise చేసి చూస్తూ ఉండాలి. ఏకపాద ప్రసారాసనం, అలా బ్రీత్ తీసుకుంటూ అప్, బాడీ వెయిట్ కంప్లీట్ గా కింద దిగాలి. చూస్తే వన్ లెగ్ పోజ్ కనిపించాలి. అశ్వ సంచలనాసనం, running race position, head raise చేసి చూస్తూ ఉండాలి. పర్వతాసనం, both legs back, hip bones ఆకాశాన్ని చెక్ చేసుకోవాలి. లోపల బెల్లిని చూస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి. ఉత్కటాసనం, జంప్ జంప్ చేస్తూ ముందుకు రావాలి. బోత్ హ్యాండ్స్ రైట్ గా పెట్టండి. బాడీని కంప్లీట్ గా ముందుకి, హ్యాండ్స్ ఫ్లోర్ కి టచ్ చేసి ఫింగర్స్ తో వాక్ చేయాలి. ఫ్రంట్ కి వాక్ చేయాలి. ఇక్కడ మీ ఫుట్స్ అనేది గ్రౌండ్ ఫ్లోర్ కి టచ్ అయి ఉండాలి. హెడ్ రైజ్ చేసి చూడాలి. వీలైనంత హెడ్ రైజ్ చేసి చూస్తూనే ఉండాలి. అలా ఫింగర్స్ వెనక్కి వాక్ చేయండి. ఇక్కడ మూలాధార చక్రం మీకు యాక్టివేట్ అవుతూ ఉంటుంది. పాదహస్తాసనం, హాఫ్ బ్రీత్ తీసుకుంటూ హాఫ్ వరకు లేవాలి. గడ్డ మోకాలు కానిచ్చాలి. హెడ్ షోల్డర్స్ రెండు లోపలికి తీసుకుంటేనే మీ నీకి మీ చిన్ టచ్ అయింది. ప్రణవాసనం, బోత్ హ్యాండ్స్ పక్క నుంచి అలా తీసుకుంటూ బ్రీత్ తీసుకుంటూ కంప్లీట్ బ్రీత్ తీసుకుంటూ నమస్కారం పెట్టాలి పైన. బ్రీత్ అవుట్ చేస్తూ ఫార్వర్డ్ నమస్కారం ఫ్రంట్కి వస్తుంది. సమస్థితి.